Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలో మన అదృష్టమో కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. మనస్పర్ధలు ఎవరితోనన్నా ఉంటే వాళ్ళతో సమాధాన పడిన తర్వాత ప్రార్థనలో ఏకీభవించండి. లేకపోతే మనం ఎంత భారంగా ప్రార్థన చేసినా జవాబు పొందుకోలేము. కాబట్టి మనసు ప్రశాంతంగా ఎవ్వరి మీద కోపం లేకుండా దేవునితో, తండ్రికి మన సమస్యలు చెబుదాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత భద్రంగా మీరు మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మరి ఈ దినమంతా నా ప్రభా పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభా, మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ దృష్టి మా మీద ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మరి ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎవరెవరైతే ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాద సన్నిధికి చేరి ఉన్నారు నా తండ్రి, ఎంత వేదనతో ఉన్నారు నా ప్రభా, ఎన్ని సమస్యలతో నా ప్రభా ఇబ్బందులు పడుతున్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరత నా దగ్గరకు వచ్చింది కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చింది. మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా, బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే దయతో క్షమించి నా తండ్రి. మరి బిడ్డలు చేసే ప్రతి ప్రార్థనకి నా ప్రభా మరి జవాబు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని యేసు నామములో తీసివేసి పూర్ణ శాంతితో నా ప్రభ, సంపూర్ణ శాంతితో నా తండ్రి కుటుంబాలను కట్టమని నింపమని అడుగుచున్నాం నా ప్రభ. మీ ఆశీర్వాదంతో నా ప్రభ కుటుంబాలను కట్టండి, నింపండి నా తండ్రి. మరి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి గొడవలు, ఎటువంటి మనస్పర్ధలు నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి. మీ శాంతిని ప్రభ మాకు అనుగ్రహించండి. మీరు ఎంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు నా ప్రభ.
ఆ ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరెంత పవిత్రంగా ఎంత పరిశుద్ధంగా జీవించారు. మామూలు మనిషిగా నా తండ్రి ఈ భూమి మీద పుట్టారు, కానీ ఎంత పరిశుద్ధంగా జీవించారు, ఎంత ఓర్పు ఎంత సహనంతో ఉన్నారు. మీ ఓర్పు సహనాన్ని దీర్ఘశాంతాన్ని నా ప్రభు మాకు అనుగ్రహించండి మీ బిడ్డలుగా మాకు నా తండ్రి. మరి మీరెంత దీర్ఘశాంతంతో నా ప్రభు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు మాకివ్వండి. మాలో ఉన్న కోపాలను తీసివేయండి నా ప్రభు, అహంకారం గర్వాన్ని తీసివేసి నా తండ్రి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభు. పరిశుద్ధంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. మేము ఏ పని చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా సరే నా తండ్రి, ఎంత సంపాదిస్తున్నా సరే నా ప్రభ, ఎంత గొప్ప పోస్ట్లో ఉన్నా, ఎంత గొప్ప కంపెనీని ప్రభ స్థాపించినా సరే, ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఈ స్థితి ఇచ్చాడు. నన్ను ఆశీర్వదించడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని. నాకన్నా ఎంతో మంది తెలివిగల వాళ్ళు ఉన్నారు. అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి నా తండ్రి నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత అని ప్రభా ప్రతి ఒక్కరూ తగ్గింపు మనసుతో నా తండ్రి దీన మనసు కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి ఓర్పు సహనాన్ని ఇవ్వండి. సాత్వికులు సాత్వికమైన మనసు మీరు మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం మాకొద్దు నా తండ్రి, మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే నా తండ్రి మరి అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, తప్పిపోయిన కుమారుడు కుమార్తెల వల్లే నా ప్రభు, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచన తప్పులు చేస్తుంటే, ఏదైనా నా తండ్రి బిడ్డల వివాహం కొరకని అప్పులు చేస్తుంటే, గృహం కోసం అప్పులు చేస్తుంటే, మరి హాస్పిటల్లో మరి ఖర్చుల కోసం అప్పులు చేస్తుంటే, ఏదైనా నా తండ్రి వ్యాపారం ఒకవేళ బిడ్డల సొంత ఆలోచనతో మొదలుపెట్టి నష్టపోయిన ప్రభు అప్పులు పోయి అప్పుల పాలై ఉన్నారేమో, ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే మనసు ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపడి ఒప్పుకుంటుండగా కన్నీరు కారుస్తుండగా నా తండ్రి వాళ్ళ మీద నా ప్రభ మీ హస్తం ఉంచి నా తండ్రి బిడ్డలకు నా ప్రభ మరి అప్పులు తీరే దారి ద్వారాలు నా తండ్రి మీరే తెరవండి నా ప్రభ. ఇదిగో మరి ఫలానా రోజున ఇంత అప్పు కట్టాలి, ఇన్ని డబ్బులు కట్టాలి, ఫలానా రోజున వడ్డీ కట్టాలని నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు నా తండ్రి. మాదే తప్పు నా ప్రభ, మాదే తప్పు. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు. మాదే తప్పు నా తండ్రి. మా సొంత ఆలోచనతో ముందుకెళ్ళాం. ఇప్పుడు ఏది దిక్కుతోచిన స్థితిలో ఎలా తీర్చాలో తెలియక నా ప్రభు ఒంటరిగా మిగిలిపోయిన నా తండ్రి, బాధలు ఎవరు సహాయం చేయట్లేదని నా ప్రభు అధైర్యపడుతున్నా ప్రభు బిడ్డలు అల్లాడిపోతున్నారు. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి అప్పులు తీరే దారి నా ప్రభు ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి.
పూర్తిగా నా ప్రభా అప్పులు తీరాలంటే అది మీ దగ్గర నుంచి సహాయం పొందుకుంటేనే నా ప్రభా, మీ గుప్పిలు విప్పితేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు నా ప్రభా. మా తప్పే నా తండ్రి, తప్పు మేము చేసాం కాబట్టి నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. అలాగే నా తండ్రి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, పక్షవాతంతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, ఆయాసంతో ఆస్తమాతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, వాంతులు విరోచనాలతో నా తండ్రి, గుండె జబ్బులతో నా ప్రభా, మరి బ్లడ్లో ఇన్ఫెక్షన్ చేరి ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో నా తండ్రి, ఎవరైతే నా ప్రభా కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని, కిడ్నీలు వాపు వచ్చిందని నా ప్రభా, లివర్ సమస్యలతో, థైరాయిడ్తో నా తండ్రి, అలాగే క్యాన్సర్ గడ్డలతో, కడుపులో గడ్డలతో నా ప్రభా, గర్భాశయ క్యాన్సర్లు, గర్భంలో నా తండ్రి నీటి బుడగలు ఉన్నాయని ఇంకా అనేక సమస్యలతో ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారు, హాస్పిటల్లో ఐసీయూలో వెంటిలేటర్ మీద ఎవరైతే ఉన్నారో, కోమాలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. ఒకవేళ తెలియక ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే నా తండ్రి, వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించి ఉంటే దయతో క్షమించండి నా ప్రభు. బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. మేమేదో గొప్ప వాళ్ళము, మేమేదో నీతిమంతులము, మేమేదో భక్తి గల వాళ్ళము అని కాదు నా తండ్రి. బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. దయతో నా ప్రభా బిడ్డలు చేసిన తప్పులు క్షమించిన తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచిన ప్రభు సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభు. నా తండ్రి నాకున్నాడు, మేమేదో గొప్ప వాళ్ళమని కాదు, అయినా నా తండ్రి ఖచ్చితంగా నా వాళ్ళని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. బిడ్డల మీద ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా, ఎక్కడెక్కడైతే ఏ సమస్యతో నా ప్రభా, శరీరంలో ఏ సమస్యతో నా ప్రభా, ఏ సమస్యతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరిచ్చి క్షేమంగా ఇంటికి వచ్చేలా, సంతోషంగా ఆరోగ్యంగా ఇంటికి వచ్చేలా అద్భుత కార్యాన్ని ప్రభు మీరు చేయమని అడుగుచున్నాం. ఎవరెవరైతే హాస్పిటల్కి చెకప్ కోసం వెళ్తున్నారు నా తండ్రి, ఎవరెవరైతే టెస్ట్ల కోసం వెళ్తున్నారు, స్కానింగ్ల కోసం వెళ్తున్నారు నా ప్రభు, బ్లడ్ టెస్ట్లని ప్రభు, ఏ సమస్య అయినా ఏ స్కానింగ్లైనా సరే ప్రతి ఒక్కరికి నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఏమి లేదమ్మా, అంత నార్మల్గానే ఉంది, నువ్వు భయపడొద్దు అనే ప్రభు మాట డాక్టర్ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మాకున్న సమస్యలు మా కంటితో చూస్తే పెద్దవిగా కనిపిస్తే నా తండ్రి, డాక్టర్లకైతే అది అసాధ్యమే నా ప్రభ, మనుషులకైతే అది అసాధ్యమే, కానీ పరమ వైద్యుడు మీకు అసాధ్యమైనది ఏదియో లేదు నా తండ్రి. సమస్తము సాధ్యమే నా ప్రభ. బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ హస్తం ఉంచి నా తండ్రి, మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ.
అయినా సరే నా తండ్రి మీరు స్వస్థపరిస్తేనే సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ బలాన్ని బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. మీ బలము శక్తితో బిడ్డలు నింపి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి వారికున్న సమస్యలను బట్టి నా ప్రభా భారంగా ఆసక్తితో ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నా తండ్రి. మరి ఏలియా గారు ప్రభా ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు వర్షాన్ని ఆపివేశారు నా తండ్రి. ఏలియా గారు అంత గొప్పవాళ్ళు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా ఆశ, అలా ఆసక్తిగా ప్రార్థన చేయాలి, ఆసక్తిగా ప్రార్థన చేసిన తండ్రికి మేము దగ్గర అవ్వాలి అనే ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరు వారి సమస్యలకి నా ప్రభా మీ వాక్యం పట్టుకొని, మీ వాగ్దానం పట్టుకొని ఎలా ప్రార్థన చేయాలో నా తండ్రి బిడ్డలకు అలవాటు చేయండి, బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మేం చెప్తే నా తండ్రి మేమే పాటి వారం నా ప్రభా, బిడ్డలకు అర్థం కాదు నా తండ్రి. కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలకు అర్థమైంది. అర్థం చేసుకునే తెలివి జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు ఇవ్వండి. మీ మాట చొప్పున నా తండ్రి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, మా జీవితాలు ఎలా మార్చుకోవాలి మాకు తెలియట్లేదు నా ప్రభా. బిడ్డల మీద నా తండ్రి మీ కనికరం ఉంచి నా ప్రభా, మీ హస్తం ఉంచి నా తండ్రి మీ వాక్యానికి భయపడి ప్రతి విషయంలో కూడా మీ ఎడల నా తండ్రి భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. మా వల్ల నా ప్రభ మీకు నా తండ్రి అపకీర్తి రాకూడదు నా ప్రభ, అపవాదు రాకూడదు నా తండ్రి. మా ప్రవర్తనను బట్టి మీకు నా తండ్రి చెడ్డ పేరు రాకూడదు ప్రభ. అంతకన్నా నా తండ్రి మాకు మరణమే మేలు కదా నా ప్రభ. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకు నా తండ్రి. అది ఆస్తులైనా, అంతస్తులైనా, స్థలాలైనా, పొలాలైనా, మంచి పేరు ప్రతిష్టలైనా సరే నా తండ్రి, అది తలాంతైనా, టాలెంట్ అయినా, పొగడ్తలైనా ఏది కూడా నా ప్రభ మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే నా తండ్రి మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా ప్రభు. మిమ్మల్ని ద్వేషించి ప్రభు మిమ్మల్ని మీ మీద సణిగే మనసున మాత్రం మాకు రానివ్వద్దు నా తండ్రి. అటువంటి హృదయం మాకు రానివ్వద్దు. ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి, విశ్వాసాన్ని బలపరచండి. నా తండ్రి నాకున్నాడు. యోబు గారు లాగా నా తండ్రి యెహోవా ఇచ్చిన, యెహోవా తీసుకుని, యెహోవాకే మహిమ కలుగునుగా. కానీ ఎంత గొప్పగా, ఎంత విశ్వాసంతో నా ప్రభు ఆ మాట పలికాడు. ఆ విశ్వాసం ఇచ్చింది మీరే నా తండ్రి. మాకు కూడా అదే విశ్వాసాన్ని మాకు అనుగ్రహించండి, అదే ధైర్యాన్ని ప్రభు మాకు అనుగ్రహించండి. యోబు గారు అంత నీతిమంతులు మేం కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ అలా ఉండాలని ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి వ్యాపారాలు చేస్తున్నా వారు వారు చేసిన ప్రతి వ్యాపారాన్ని నా ప్రభ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. ఎటువంటి నష్టాలు బిడ్డలు నా తండ్రి పొందుకోకూడదు. ఎటువంటి ప్రమాదాలు రాకుండా వారి వ్యాపారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నా ప్రభ మీరు ముందుంటే చాలు నా తండ్రి. ఒకవేళ ఏదైనా గడ్డు సమస్యలు ఎదురవుతున్నా కూడా వాటిని అంత సక్రమంగా చదును చేసి నా ప్రభా మీరు ముందుకు నడిపిస్తారు నా తండ్రి. మీ తోడు నా ప్రభా బిడ్డలకుంటే చాలు నా తండ్రి. అలాగే నా ప్రభా వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి ప్రభా మంచి తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా మీ వైపు చూస్తూ నా తండ్రి ప్రతి విషయంలో తగ్గింపు దీన మనసు కలిగి కృతజ్ఞత హృదయంతో నా ప్రభా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి. అటువంటి నూతన హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వివాహాలు కావట్లేదని బాధపడుతున్నారు, సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి, వయసు దాటిపోతుంది వివాహ వయసు, అయినా సరే సరైన సంబంధం రావట్లేదు, వివాహాలు కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారు, భయపడుతున్నారు, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ధైర్యాన్ని ఇవ్వండి. అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు నా ప్రభా. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మరి లోకపరంగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు, మీ వైపు తిరగాలి నా తండ్రి. బిడ్డలకు సరైన జీవిత భాగస్వామిని ప్రభా మీ చిత్తంలో జతపరచమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే వివాహాలు మీ చిత్తంలో జరగాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు, యవనస్తులు కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ చిత్తమే జరగాలి, కానీ నా మాట కాదు నా తండ్రి. బిడ్డలు కోరుకున్న రీతిగా ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. మరి భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్య, మరి పెద్దవాళ్ళకి లోబడే ప్రభ, అందరిని గౌరవించే అటువంటి మనసు గల నా ప్రభ, అటువంటి మనసు గల ఆమెని బిడ్డలకు జతపరచండి. అలాగే నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి భార్యను ప్రేమించే మనసు, పాపము చేయకుండా పారిపోయే నా తండ్రి అటువంటి గుణం గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి నా ప్రభ. మీ చిత్తంలో మీరు జతపరచిన వారిని మనుషులు ఎవ్వరు విడదీయరు నా తండ్రి. ఆ మనసు ఆ తలంపులు కూడా బిడ్డలకు రావు నా తండ్రి. ఎందుకంటే మీ చిత్తంలో బిడ్డలు జతపడ్డారు కాబట్టి వారి వివాహాలు ఘనంగా మీరే జరిగించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే ఎవరైతే నా తండ్రి వివాహాలు పెట్టుకొని ఉన్నారు, ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు ఎటువంటి లోటు అనేది ప్రభా బిడ్డలకు రాకుండా ఏర్పడకుండా నా తండ్రి వాళ్ళకి కావాల్సిన అన్ని అవసరతలు నా ప్రభా మీరే సమకూర్చమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా తండ్రి. కానీ మీరు మాతో ఉంటే చాలు నా ప్రభా, ఏ లోటు రాదు నా తండ్రి. మీ కృప మాకు తోడుంటే చాలు నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభ మీరే ముందుండి నా తండ్రి. మరి డబ్బుల విషయంలో కానీ ఆర్థిక పరమైన సమస్యలు రాకుండా, అప్పుల పాలవ్వకుండా, లోకస్తులాగా ఆడంబరాలకు పోకుండా నా తండ్రి ఉన్నంతలోనే నా ప్రభ మరి సరిపెట్టుకునే హృదయాన్ని నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి వివాహాల తర్వాత నా ప్రభ ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గర్భఫలం కోసం ఎవరైతే నా తండ్రి ప్రార్థిస్తున్నారు, మరి వివాహాల ఎన్నో సంవత్సరాలైంది అయినా సరే ఇప్పటి వరకు గర్భఫలం రాలేదు సిస్టర్ అని ప్రభ నా దగ్గరకు వచ్చింది కాదు నా తండ్రి ప్రార్థన వినపాలు నేనేం చేయగలను, నేనే పాటిదాన్ని ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మరి మీరిచ్చే బహుమానం పొందుకోకుండా నా తండ్రి మరి ఎందువల్ల పొందుకోలేకపోతున్నారు మీకు మాత్రమే తెలుసు. వారి ప్రవర్తన, వారి చూపులు, వారి ఆలోచనలు నా ప్రభా సమస్తము మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ వాక్యానికి విరుద్ధంగా ఉంటే దయతో నా ప్రభా బిడ్డల మీద జాలి చూపించి నా తండ్రి ఆ ప్రవర్తన మార్చి నా ప్రభా మరి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించి అందరితో సమాధానంగా ఉండే మనసు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మీ ఎడల భయభక్తులు కలిగిన తండ్రి ప్రతి విషయంలో భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించి బిడ్డల గర్భాన్ని తెరవండి ప్రభా. ఎన్నో హాస్పిటల్స్ తిరుగుంటారు, ఎన్నో టెస్టులు, ఎంతో మెడిసిన్ వాడుంటారు నా తండ్రి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవండి నా ప్రభా. ఏ తల్లులైతే తమ బిడ్డలకి గర్భఫలం లేదు, సంతానం కలగలేదు అని బాధపడుతున్నారు, ఒకవేళ కుటుంబాలు ఏదైనా శాపం ఉంటే నా ప్రభా యేసు నామంలో ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చి నా ప్రభా బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభా. మరి బిడ్డలకు నా ప్రభా జాలిపడి కనికరపడండి నా తండ్రి. మరి ఏదైనా విషయంలో తప్పిపోయి ఉంటే, ఏదైనా శాపంలో ఉండుంటే ఆ కుటుంబాలు శాపం నుంచి విడిపించి నా ప్రభా ఆశీర్వాదాలతో నింపి నా తండ్రి బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం. గర్భాశయంలో నా తండ్రి ఏ ప్రాబ్లం ఉన్నా సరే, నీటి బుడగలైనా, గర్భాశయ క్యాన్సర్లైనా, ఇంకా వేరే సమస్య ఏదైనా మా కంటితో మేము చూస్తే అది పెద్ద కొండలాగా కనపడిద్ది ఆ సమస్య. కానీ మీకెంతసేపు నా తండ్రి, మీ కంటితో చూస్తే అది చిన్న నలుసేగా నా తండ్రి. మీ పరమత వైద్యులు మీరున్నప్పుడు మేమెందుకు భయపడాలి? మనుషులు చెప్పే మాటలు విని ఎందుకు అయ్యో నాకు అది తక్కువైంది ఇది తక్కువైంది అని మేమెందుకు భయపడాలి? అటువంటి భయాన్ని మాకు రానివ్వద్దు నా ప్రభా. నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి పాదాల దగ్గర నేను కనిపెట్టుకుని ఉంటే చాలు, నా గర్భాన్ని తెరుస్తాడు అనే హృదయాన్ని, అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డల్లో గల బలపరచు నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. బిడ్డలకు నా ప్రభా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా, ఎటువంటి ప్రమాదాలు రాకుండా, మరి ఏ నెలలో ఎంత బరువు ఉండాలి, ఎంత గ్రోత్ ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నా ప్రభా ఏర్పరచమని అడుగుచున్నాం నా తండ్రి. నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభా. సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. మీరిచ్చిన బహుమానాన్ని బట్టి ప్రతిరోజు ఆ తల్లి జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ఆ బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభా మంచి ఆరోగ్యాన్ని మీరు ఇవ్వండి. మీరుంటే చాలు నా తండ్రి, మీ కృప నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉంటే చాలు ప్రభా. ఎటువంటి అనారోగ్య సమస్యలు డెలివరీ టైంలో ఎటువంటి ఆటంకాలు రావు నా తండ్రి. సంపూర్ణ ఆరోగ్యంతో బిడ్డలు ఇద్దరిని క్షేమంగా ఉంచమని అడుగుచున్నాం ప్రభా. ఆరోగ్యవంతమైన బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే ఆత్మీయంగా మీ మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, మీ వైపు చూడాలని ఆశ కలిగి ఉన్నారు, మరి మీ మీద ఆనుకోవాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, నా తండ్రికి మేము దగ్గర అవ్వాలి, నా తండ్రి మీద మేము ఆనుకోవాలి. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు.
రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మీ మీద మాత్రమే అనుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే ఇంకా నా ప్రభా మీకు దగ్గర అవ్వాలని, మీతో అంటి కట్టుకొని ఉండాలని ప్రభా ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. బిడ్డలు ఇచ్చిన ఆలోచన బట్టి, ఆశను బట్టి నా ప్రభా మరి బిడ్డలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. లోకం వైపు బిడ్డలు చూడనివ్వద్దు నా ప్రభా, మీ వైపే తిరగాలి, మీ వైపే చూడాలి, మీ గురించి ఆలోచించాలి. ఏ పనిలో ఎంత బిజీలో ఉన్నా సరే నా తండ్రి నన్ను క్షేమంగా తీసుకొచ్చాడు, నా తండ్రి కనుక లేకపోతే నేను ఉండేవాడిని కాదు, నేను ఉండేదాన్ని కాదు అంటే ప్రభా మీరు చేసిన మేలులు ప్రతి ఒక్కరు ప్రతిరోజు నా ప్రభా జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఆత్మీయతలో వెనకబడిపోతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చల్లారిపోతున్న ఆత్మలను ప్రభా మరలా నా తండ్రి మండించండి నా ప్రభా. వారి హృదయాలు మండించండి నా తండ్రి. చల్లారిపోతున్నాయి నా తండ్రి, మా భక్తి నా తండ్రి చల్లారిపోతుంది ప్రభా. మాకున్న నా తండ్రి అటువంటి చల్లారే స్వభావాన్ని మాకు రానివద్దు నా ప్రభా. ఎప్పుడూ నా తండ్రి మా హృదయం మండుతా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ గురించి ఆలోచించాలి. మిమ్మల్ని పక్కన పెట్టేస్తే ఇక మేము బ్రతికినా చచ్చిన వారితో సమానమేగా తండ్రి. అటువంటి పరిస్థితి ప్రభా ఆలోచన మాకు రానివద్దు నా తండ్రి. ఎవరైతే తెల్లవారుజామున లేచినా ప్రభా వారి సమస్యలు మీ దగ్గర మొరపెట్టాలని ఆశ కలిగి ఉన్నారు, మెలకు రావట్లేదని బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరిని నా ప్రభ మీ కృపను బట్టి మీ చిత్తంలో నా ప్రభ బిడ్డల తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలు కూర్చోబెట్టి నా ప్రభ వారు చేసే ప్రార్థనకి వారు అడిగే ఏ సమస్య అయినా సరే మీ కృపను బట్టి నా ప్రభ మరి జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డలకి నా తండ్రి ఆ సమస్య తీరిపోయే దారి నా ప్రభ మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభ. ఈ రోజంతా నా ప్రభ మరి ఏ విషయంలోనైనా మిమ్మల్ని బాధ పెట్టుంటే, ఏ విషయంలోనైనా నా తండ్రి మా ప్రవర్తన వల్లైనా మా మాట వల్లైనా మా ఇతరులు నా తండ్రి బాధపడుంటే దయతో క్షమించండి నా తండ్రి. వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని మాకివ్వండి నా ప్రభ. గర్వం అహంకారం అనేది మాకు రానివ్వద్దు, ఉండనివ్వద్దు నా తండ్రి. దీన మనసు, దీన మనసు, తగ్గింపు మనసు, తగ్గింపు మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మీ కాపుదల లేకపోతే మేము ఇక మేము సజీవులుగా ఉండము నా తండ్రి. ఎటువంటి అర్హత లేదు నా ప్రభా, అడిగే అర్హత అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మాకు భద్రత ఇస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచండి. నిద్రలేని సమస్యతో ఎవ్వరు బాధపడకుండా నా తండ్రి, మరి ఎన్ని సమస్యలున్నా సరే నా ప్రభా, ఎంత అనారోగ్య సమస్య అయినా, ఎంత ఒడిదుడుకులైనా సరే మనసులో నుంచి తీసివేసిన ప్రభా ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడుగుచు, అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.